సదాశివపేట్ Congress పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వీడికి వచ్చిన ఈరోజు ఓన్లీ కందకం, సదాశివపేట టౌన్ కందకం డిస్కస్ చేస్తా. మిగతా విషయాలు ఎవరు మాట్లాడద్దు. ఈ డిస్కస్ చేసి చక్కగా బండి ఎక్కి వెళ్ళిపోతాం. మళ్ళీ ఇంకో రోజు డేట్ ఇస్తా, ఇంకో ఇష్యూ మీద వస్తా సదాశివపేటకు, ఇంకో రోజు డేట్ ఇస్తా, మళ్ళీ దాని మీద వస్తా. ఇక దొరికింది కదా అని నా మైండ్ దగ్గర మీరు పని చేయండి ఇక. ఓకే, ఇప్పుడు ఇప్పటిదాకా మీ సదాశివపేట మైండ్ దగ్గర చేసినా కదా
ఓకే సార్. లేదు సార్, మొత్తం రోడ్ కంప్లీట్ అయ్యింది. మొన్నటి దాకా మున్సిపాలిటీ వాళ్ళు డిస్మెంటల్ చేసి ఇంకా చెప్పారు.
అని సజ్జుబాయ్ మా ఫిర్ బి బోలా, దీనికి సంబంధం లేదు, కందకమా కాదు, వదిలే మరి, వదిలే ఇక అటాచ్మెంట్లు అనేది తర్వాత ఇక.
కందకం దగ్గర మెయిన్ రోడ్కి అటాచ్.
ఓకే,
ఈ కందకం
మూడవది ఏముంది ఇంకా? ఇంకేదైనా ఉందా? ఈ రోడ్డు ఆటంకాలకు సంబంధించి ఏదైనా ఉందా? ఖలీల్ కా బోల్ రే
हाईवे का भी खंदा कमीशन है साहब, वो भी उसका भी।
वो बाद में बात करेंगे. ఓన్లీ కందకం. కందకము శరత్ ఏంది?
అన్ని సర్కిల్
చెప్పండి డి గారు మీకు.
ఇప్పుడు వెంకటాపూర్ పోయే రోడ్డు
అప్రోచెస్ రోడ్స్ ఉంటే చేస్తాం సార్. అప్రోచ్ రోడ్ ఉంటాయి కదా మనకు.
ఆల్రెడీ రోడ్సే ఉన్నాయి, అది
అంటే మనం వీళ్ళు ఏమంటారు అంటే
టీటీ చేయాలి సార్ యాక్చువల్ దాన్ని.
యాక్సిడెంట్లు అవుతున్నాయి.
కందకానికి 3 సర్కిల్లా,
నాలుగు సర్కిల్తో మూడు వస్తాయి.
4 పేర్లు రాపి, సర్కిల్ పేర్లు రాపి, పేరు
ఇప్పుడు ఈయన ఇది జ్యోతి చెప్తున్నాను, జ్యోతి టాకీస్,
జ్యోతి టాకీస్ 1 సర్కిల్,
దుర్గమ్మ గుడి,
దుర్గమ్మ గుడి 1 సర్కిల్. అంటే దుర్గమ్మ గుడి అంటే వీళ్ళే కదా, కుమ్మరోళ్ళు కమ్మరోళ్ళు అంతా ఇదే కదా బస్తీ.
ఇదే ఇదే
ఏం బస్తీ? కమ్మర్ బస్తీ అంటారా ఇది?
కుమ్మరి బస్సు
కుమ్మర్ బస్తీ.
దుర్గమ్మ గుడి దుర్గమ్మ గుడి.
గొల్లకేరు ఎట్లా సార్?
ఇక అంతా ఉండే కుమ్మరోళ్ళే కదా ఇక్కడ అంతా.
మూడోది మూడోది గంజు
కుమ్మరికేరి. మూడోది చెప్పండి.
గంజు చిన్న గాంధీ రోడ్, చిన్న గాంధీ రోడ్,
గంజ్ చిన్న గాంధీ రోడ్. ఓకే, రాసుకురా 3. నాలుగవది
వెంకటాపూర్ రోడ్.
వెంకటాపూర్ రోడ్ 4.
ఐదోది అక్కడ శివాలయం,
ఐదొకటి ఈశ్వర్ మందిర్ 5, ఈశ్వర్ మందిర్.
ఈశ్వర మందిర్ ఒకటి,
ఇంకోటి
ఆరు ఆడనే శివాలయం అన్న రవీంద్ర మోడల్స్.
అక్కడనే శివాలయం, శివాలయం
ఏడోది ఇప్పుడు అదే హైవే మీద మహేశ్వర్ టాకీస్, బంగారు మైసమ్మ గుడి.
7 రాసుకోండి, 7. ఇంకా వెనకపాలి లింక్ చెప్పండి ఇక, కందకం లింక్ చెప్పండి ఇక.
ఇంకోటి వెనకపల్లి చౌరస్తా ఎనిమిదోది. అదే అదే అంటే అవే చెప్పినాం అన్న.
నువ్వు కూడా కందకం లింకా సజ్జుపోయి కాదు, కూర్చోయి. ఇంకా అంటే ఎన్ని వచ్చినాయి మొత్తం?
అంతే ఎనిమిది.
ఒక్కసారి చదవండి మీరు, ఆగండి.
ఒకటేమో ఫస్ట్ జ్యోతి టాకీస్ ఫస్ట్ ఎన్హెచ్ దగ్గర, రెండు దుర్గమ్మ గుడి జంక్షన్, మూడోది గంజు చిన్న గంజు రోడ్,
జ్యోతి టాకీస్ ఒకటి, దుర్గమ్మ గుడి సాసిపేట, చిన్న గంజి సాసిపేట,
ఇంకోటి వెంకటాపూర్ రోడ్ ఒకటి,
Venkatapur road Sadasivpet, Eshwar Mandir road Sadasivpet junction, శివాలయం జంక్షన్ Sadasivpet, Venkapalli junction ఒకటి, నేషనల్ హైవే సదాశివపేట జంక్షన్ ఒకటి.
Eshwar Mandir road junction, శివాలయం జంక్షన్, అవును అవును, Venkapalli road junction, NH 65, మళ్ళీ లాస్ట్లో
మొత్తం ఏంటి?
ఎనిమిది.
మీరు ఒక పని చేయండి ఇక. ఈ 8 జంక్షన్లకు సంబంధించి ఈ రోజు కాక ఇంకొక రోజు డేట్ ఇవ్వండి, మన వాళ్ళందరూ ఉంటారు. ఓకే, మీరు ఈ 8 జంక్షన్లకు సంబంధించిన లింక్ రోడ్లో ఏమేమి కావాలంటున్నారు జంక్షన్ల కాడ మీరు చెప్పండి.
అంటే కొంచెం సేఫ్టీ క్లియర్గా రోడ్, ఆ జంక్షన్ ఒక చోక్ లాగా చేసేసి సర్కిల్ లాగా చేసి.
అది నాకు ఎస్టిమేషన్ చేస్తారా?
ఎస్టిమేట్లోనే చేస్తాం సార్, ఏం ఇబ్బంది లేదు.
ఇట్లా అయితే
ఒకసారి ఇన్స్పెక్షన్ చేస్తాము, వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి చేస్తాం సార్,
బెటర్. నేనేమంటున్నా అంటే ఈ 5 కోట్లలో అయితేనేమో అయిపోతుందా జంక్షన్స్?
అయిపోతుంది.
సరే, రైట్ రైట్. మీరు అన్న 8 జంక్షన్లు ఇప్పుడున్న 5 కోట్లలో నేను తెచ్చిన శాంక్షన్ ఉంది కదా, అందులోనే అయిపోతుంది. రైట్, ఇది ఒకటి. ఇంకా రైట్ సరే, ఒక పని చేద్దాము. మీరు డి గారు బెటర్, మీకు ఒక చిన్న నా సజెషన్. ఇద్దరు సునో భాయ్, ఇద్దరు సునో తుమ్ ఉదర్ దేఖ్ లేదు ఆద్మీ దేఖో. మీకు సజెషన్ చేస్తాను. ఇప్పుడు ఈశ్వర మందిరు అది అయిపోయినాక ఈశ్వర మందిరు ఆ ఇళ్ళలో మాట్లాడినాక స్టార్ట్ చేద్దాం. అప్పుడు ఈ కోర్టుల కేసు వేసిన వాళ్ళతో మాట్లాడి ఓకే అయినాక స్టార్ట్ చేద్దాం. ఆ రెండు వదిలేసి మిగతా పని స్టార్ట్ చేద్దాం. ఓకే, మిగతాది ఉంది కదా ప్లాన్, మిగతా రోడ్ ఉంది కదా, ఈ మిగతా road divider, lighting and road complete చేద్దాం.
అది సార్ చేస్తాం సార్, చేస్తాం.
ఫుట్పాత్ అన్ని కంప్లీట్ చేద్దాం. ఎక్కడైతే ప్రాబ్లం తోటి ఆగిందో ఈ లోపల మనం అవి సొల్యూషన్ అయ్యే లోపల ఈ పని అయిపోవాలి. ఏది మిగతా కందకం రోడ్ అంతా అయిపోవాలి, లైటింగ్తో సహా, సెంట్రల్ లైటింగ్ డివైడర్తో సహా ఈ పని అంతా అయిపోవాలి. అయిపోయే క్రమంలో అయిపోయే లోపలనే మన వాళ్ళు ఆ ఇళ్ళ వాళ్ళతో మాట్లాడి కన్విన్స్ చేసి వాళ్ళ ఇష్టపూర్వకంగా సెట్ చేసి మనం ఇది అయిపోయే లోపల అది కంప్లీట్ చేస్తా, కంటిన్యూట్లో క్లోజ్ చేస్తాం.